క్రైస్తవుల్ని ఎక్కువగా ఈ మాట అంటారు, మీకు తండ్రి యెహోవా అయినప్పుడు యేసు ప్రభుని తండ్రి అని ఎలాగంటున్నారు? అసలు మీకు తండ్రులు ఎంతమంది, దేవుళ్ళు ఎంతమంది అని కొన్ని ప్రశ్నలు వస్తుంటాయి. ఈ ప్రశ్నకు అర్థం ఏంటంటే, యెహోవా ఈయన సర్వ మానవాళికి తండ్రి ఈయనే. మరి యేసు ప్రభు ఎవరంటే, యేసు ప్రభు వారిని సర్వ మానవాళికి ఒక తల్లిగా నిర్మించడం జరిగింది. ఉదాహరణకి ఒక మాట తెలుసుకుందాం. ఈ భూమి మీద ఒక తల్లి తండ్రి ఎలాగో, ఒక తండ్రి పిల్లల్ని కంటాడా? ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత వారిద్దరూ ఏకమైన తర్వాత తండ్రిలో నుంచి ఇరియాము తల్లి గర్భంలోకి వెళ్ళి ఆ తల్లి ద్వారా పిల్లలు పుడతారు. ఇది దేవుడు పెట్టిన ఒక నిబంధన. మనం బైబిల్ గ్రంథంలో చూసుకుంటే ఆది కాండం మూడు పదహారులో ఆయన స్త్రీతో, నీ ప్రసవ వేదనను నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వంశం కలుగును. ఒక తండ్రి ద్వారా సంతానం కలిగిద్దని దేవుడు ఈ యొక్క నిబంధన పెట్టడం జరిగింది. అలాగే యేసు ప్రభువారిని ఈ భూమి మీద నరులందరికీ తల్లిగా నిర్మించడం జరిగింది. ఆయనది మరొక పేరు సియోను కుమారి. సియోను కుమారి అని అర్థము యెరూషలేమని అర్థమిస్తుంది. యెరూషలేము అనగా తల్లి అని అర్థమిస్తుంది. జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. మరి ఒక చోట మనం చదువుకుంటే రెండవ రాజులు పంతొమ్మిది ఇరవై ఒకటిలో అతని గుచ్చి యెహోవా సెలవిచ్చు మాట వేదనగా సియోను కుమారి అయిన కన్యక, సియోను కుమారి అనగా నరులందరికీ తల్లి అని అర్థమిస్తుంది. యెహోవా దేవుడు తండ్రిగా, యేసు ప్రభు తల్లిగా కనిపిస్తున్నారు. మనకి ఈ లోకంలో ఒక తండ్రిలో నుంచి ఇరియాము తల్లి గర్భంలో చేరిన తర్వాత ఆ తల్లి ద్వారా పిల్లలు పుడతారు. అలాగే సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుడు యేసు ప్రభువులో మనందరినీ అమర్చడం జరిగింది. మీకు అర్థమయ్యేలా ఈ మాట, ఈ లోకంలో తల్లిదండ్రులు శరీరాన్ని పంచుకుని ఒక శరీరాన్ని పుట్టిస్తారు. ఆ శరీరానికి జీవం పోసింది యేసు ప్రభువారు. ఆ బిడ్డ మాట్లాడడానికి ఆత్మనిచ్చింది యెహోవా తండ్రి. మన శరీరంలో మూడుంటాయి. ఒకటి శరీరము, రెండు జీవము, మూడు ఆత్మ. ఈ మూడు కలిస్తేనే ఒక మనిషి. ఒక భర్త స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత తన ఇంటి మీద స్త్రీకి అధికారం ఎలాగిస్తాడో, అలాగే తండ్రి అయిన దేవాది దేవుడు యేసు ప్రభువారికి పరలోకములోను ఈ భూమి మీదను ఆయనకి అధికారం ఇచ్చి ఉన్నాడు. యేసు ప్రభు యొక్క కృప లేకుండా ఏ నరుడు బ్రతకలేడు. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. God bless you.